Hi viewers, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనమైతే ఆదోని మరియు కర్నూలు, అదేవిధంగా ఖమ్మం, వరంగల్ మార్కెట్లోని పత్తి మరియు అన్ని రకాల పంట ధరలు తెలుసుకుందాం. సో రోజు రోజుకైతే మార్కెట్లో మిర్చి మరియు పత్తి మరియు అదేవిధంగా వేరుశనగ ధరలు అయితే భారీగా పెరుగుతున్నాయి. సో ఈరోజు డేట్ వచ్చి 28/1/2026 అండి. సో ముందుగా అయితే మనము ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి, దయచేసి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ముందుగా మనం ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి లాట్స్ అయితే 272 లాట్స్ రావడం జరిగింది. సో క్వింటల్ అయితే 1760 క్వింటల్ మార్కెట్కి వచ్చినాయి పత్తి. అదేవిధంగా కనిష్ట ధర అయితే 4266, గరిష్ట క్వింటల్ పత్తి ధర అయితే 8599 రూపాయలకు ఉన్నది ఆధునిక మార్కెట్లో. వేరుశనగలు చూసుకుంటే లాట్స్ అయితే 52 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 456 క్వింటల్ మార్కెట్కి వచ్చింది. కనిష్ట ధర అయితే 4689, మరి క్వింటల్ గరిష్టంగా అయితే హైయెస్ట్ 12,777 రూపాయలకు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. సో అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే 29 లాట్స్ వచ్చింది. క్వింటల్ అయితే 149 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర అయితే 4893, మరి క్వింటల్ గరిష్టంగా అయితే 6059 రూపాయలు ఉన్నది ఆమోదాలు. అదేవిధంగా కందులు చూసుకుంటే 12 లాట్స్ వచ్చినాయి. క్వింటలు 18 క్వింటల్ రావడం జరిగింది మార్కెట్కి. కనిష్ట ధర అయితే 5711, మరి క్వింటల్ గరిష్టంగా అయితే కందులు 7009 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలకు అయితే 12,777 రూపాయలకు ఉన్నది. సో రైతులకు మంచి విషయమే. సో అదేవిధంగా కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు చూసుకుంటే కనిష్ట ధర 6969, మరియు క్వింటల్ గరిష్టంగా అయితే 13,599 రూపాయలకు ఉన్నది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో. ఇక్కడ సుగ్గా భారీగా పెరిగిన వేరుశనగల ధరలు. అదేవిధంగా ఆమోదాల ధరలు చూసుకుంటే కనిష్ట ధర 5213 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 6046 రూపాయలు ఉన్నది. మొక్కజొన్న చూసుకుంటే కనిష్ట ధర 1656, మరి క్వింటల్ గరిష్టంగా మొక్కజొన్నలు 1760 రూపాయలు ఉన్నది. అదేవిధంగా కందులు చూసుకుంటే కనిష్ట ధర 2500, మరి క్వింటల్ గరిష్టంగా కందులు అయితే 8500 ఉన్నది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పత్తి జెండా బాట 8000, కొత్త మిర్చి ధర 19,000, అదేవిధంగా ఏసీ మిర్చి 18,500 ఉన్నది ఈరోజు మార్కెట్లో. సో ఇవండి ఈరోజు మార్కెట్లోని ధరలు తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. Thank you.